Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇది ఏంటి వ్లాగు అనుకుంటున్నారా అండి? ఇదైతే ఫిబ్రవరి 4 రథసప్తమి రోజు వ్లాగ్ అండి. ఎందుకు డేట్ మెన్షన్ చేస్తున్నానంటే కొంచెం నేను లేట్ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కదండి, అందుకోసం క్లారిటీ కోసం ఎప్పటిది వీడియో అనేది అర్థం కావాలి కదండి. ఇంకా తెల్లవారుజామునే లేచి ఇంకా జిల్లేడాకుల కోసం అయితే వచ్చానండి. జిల్లేడాకులు తల మీద భుజాల మీద పెట్టుకొని స్నానం అయితే చేస్తాం కదండి, అందుకోసం జిల్లేడాకులు అయితే కోసుకోవడానికి వచ్చాను తెల్లవారుజామునే. ఇంతకీ ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంతలోనే పొయ్యి మీద పెట్టిన పొంగలైతే గుర్తొచ్చిందండి. అయ్యో పొంగిపోయిందేమోనని డౌట్ వచ్చి లోపలికి వెళ్ళి చూసేసరికి ఆల్రెడీ పొంగిపోయి పొంగలంతా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా కొంచెం యాలకులు అయితే దంచేసి అలాగే సరిపడా పంచదార అయితే వేసాను. మామూలుగా సూర్యదేవుడికి పంచదార కన్నా బెల్లం అంటే చాలా మంచిది, కానీ బెల్లం తెచ్చుకోవటం అయితే మర్చిపోయాను అనమాట. అందుకే పంచదార అయితే వేసాను. అది కూడా చాలా కొంచెమే చేశానండి, ఎందుకంటే ఎక్కువ తినేవాళ్ళు ఎవరు తినరనమాట మా పిల్లలు. అయినా శాస్త్రానికి దేవుడికైతే నైవేద్యం పెట్టాలి కాబట్టి పొంగల్ అయితే పెడతాను. ఇదిగో పొంగిపోయింది కదండి. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను మా బాబు కోసం. ఇంకా మళ్ళీ ముగ్గు అయితే కనుకైతే వచ్చాను. సగం ముగ్గు వేసి వెళ్ళాను అనమాట. అదే మీకు చెప్తూ వస్తున్నాను. చూడండి సగం ముగ్గు అయ్యింది. ఇంకా మిగిలిన ముగ్గు అయితే ఇప్పుడు పూర్తి చేయాలి. చూడాలి మళ్ళీ ఈ ముగ్గు పూర్తి అయ్యే లోపల మళ్ళీ ఎన్నిసార్లు లోపలికి వెళ్ళాల్సి వచ్చిద్దో. అదే కదండి, తప్పదు, ఒక్కొక్కసారి మనకి ఇలాగే అవుతూ ఉంటుంది. ఎప్పుడన్నా అప్పుడప్పుడు నాకు ఇట్లాగే అవుతూ ఉంటుంది.
ఇంతలోనే పొయ్యి మీద పాలు పెట్టాను కదండి, అదైతే గుర్తొచ్చింది. లోపలికి వెళ్ళి చూసేటప్పటికి మళ్ళీ పాలు అయితే పొంగిపోయినాయండి. ఈరోజైతే 2 సార్లు స్టవ్ నిండా పాలు పొంగిపోయినాయి. కానీ ఏది జరిగినా మన మంచికే అనుకుంటాం కదండి. ఇంకా బాబుకైతే ఓట్స్ ఇద్దామని చెప్పని ఒక చిన్న కప్పుతోటి అంతేనండి, ఎక్కువ అయితే తినడనమాట. మార్నింగ్ టైం కదండి, తినాలనిపించదు కదా. కానీ ఎంటీ స్టమక్తో వెళ్ళకూడదని ఏదో ఒకటైతే కంపల్సరీ పెడతాను నేను. ఇంకా ఇలా అయితే ఓట్స్ పాలు పోసి అయితే ఇంక ఇచ్చేసానండి. ఇంకా షుగరు ఏమీ వేయను అనమాట, హనీ కూడా వేసుకోడు. ఇంకా పసుపు కుంకుమ కలర్స్ వేద్దామని చెప్పని వచ్చాను. తీరా చూసేటప్పుడు సూర్యుడికి వేద్దామంటే కలర్ లేదనమాట. అందుకని కొంచెం కొన్ని కలర్స్ అయితే మిక్స్ చేసి ఆరెంజ్ కలర్లోకి వచ్చేలాగా కలర్స్ అయితే మిక్స్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇంతే చేస్తారంటే ఏదైనా కలర్స్ లేకపోతే ఆ కలర్ ఈ కలర్ మిక్స్ చేసి వేస్తారా? నేనైతే అదే పని చేస్తానండి. కలర్స్ లేవంటే
కొత్త కలర్స్ కోసం కొనుక్కోకుండా ఉన్న కలర్స్ని మిక్స్ చేసి వేసేస్తూ ఉంటాను. ఇంకా సూర్యుడికైతే ఆరెంజ్ కలర్లో అంటే రెడ్ కలరు అది రెండు మిక్స్ అయినట్లు రావాలి కదా, ఇంకా అందుకని అలా అయితే వేసేసాను. చూడండి, సూర్యుడు రాకముందు మొదలుపెట్టిన ముగ్గు సూర్యుడు వచ్చాక కూడా పూర్తి కాలేదు. ఒక్కొక్కసారి ఇంతే అండి, మనం ఎంత తొందరగా చేయాలనుకున్నా అది లేటే అవుతూ ఉంటుంది. అలాగే అయింది ఈరోజు కూడా. నాకు 6 లోపల దీపం కూడా పెట్టేసేదాన్ని, కానీ ఈరోజు 6:30కి పెట్టాల్సి వచ్చింది దీపం. బాబు వెళ్ళకముందు దీపం పెడతాను ఎప్పుడు కూడా, బాబు వెళ్ళిపోయాక దీపం పెట్టాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి ఎంత త్వరగా చేయాలనుకున్నా మన బాడీ సపోర్ట్ చేయదు కదండి. ఇంకా అలాంటప్పుడు లేట్ అయినా మనం ఏం చేయలేం కదండి. ఇంకైతే రథం లోపలంతా చిన్న చిన్న ముగ్గులు వేస్తాం కదండి, ఆ లోపల ఆ ముగ్గులన్నిటికి కూడా కొంచెం చిన్న చిన్న పసుపు కుంకుమ అయితే వేసేసి ముగ్గునైతే ఇలా కంప్లీట్ చేసేసానండి. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. నేను ఏదో సింపుల్గా అలా అయితే ముగ్గు అయితే పూర్తి చేసేసాను.
సూర్యుడు రాకముందు మొదలుపెట్టిన పని సూర్యుడు వచ్చాక తెల్లగా తెల్లారిపోయేదాకా అయ్యింది. ఇట్లా ఉంటుందండి మా పని. ఒక్కోసారి ఎంత పొద్దున్న లేచి హడావుడిగా చెయ్యాలనుకున్నా చేయలేము, అంతే కదండి.
ఇంతకీ లోపలికి వెళ్ళాక గుర్తొచ్చిందండి, ముగ్గుకి ఇలా పైన ఇలాగా కోణాలాగా వెయ్యాలన్నమాట. అలా అయితేనే కంప్లీట్ అయినట్లని రథం అన్నప్పుడు గుర్తొచ్చింది. ఇంకా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అయితే కోణాలు అయితే పెట్టాల్సి వచ్చిందండి. ఇదండి సంగతి. ఇది నా ముగ్గు. ఇంతకీ ముగ్గు ఎలా ఉందండి? ఎదురుంటి పిన్ని గారు కూడా లేచి ముగ్గు వేసేశారు. మామూలుగా పిన్ని గారు ఎప్పుడు చీకటితోనే లెగుస్తారు, ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇంకా నేనైతే పిల్లలు, పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు కదండి, ఇంకైతే నేను పూజ చేసుకుంటున్నాను. పూజ అయితే ఇంట్లోనే చేసేసుకున్నానండి, బయట పెట్టలేదు. చెప్పాను కదండి కొంచెం హెల్త్ బాగోట్లేదు కదా, అందుకని అంతా హడావుడి పెడుతూ బయటకు అంతా పెట్టి చేయలేక చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చాను, కానీ రథం అయితే అది చేయలేదండి. ఇంకా పిన్ని గారు చేసి రామ్మ పూజ చేశాను, నాకు వీడియో తీసుకుందురా, నువ్వు పెట్టుకుంటావు కదా యూట్యూబ్లో అని చెప్పని పిలిచారనమాట. ఇదిగోండి బయట అలాగా చిన్నది తులసి కోట ముందు చిన్న రథం ముగ్గు గులాబీ రేకులతో అయితే వేశారు. అంటే ముగ్గుతో వేసి దాని మీద అంతా గులాబీ రేకులతో అలంకరించి ఇంకా సూర్యదేవుడికి బయట చిక్కుడాకుల్లో అయితే పొంగల్ పెట్టారు. నేను నైవేద్యం అంతా పెట్టి అయిపోయాక ఫోన్ చేశారనమాట పిన్ని గారు, సురేఖ చిక్కుడాకులు అయితే దొరికినాయి వచ్చి తీసుకెళ్ళమ్మా అని. ఇంకా నేనైతే అప్పటికే పూజ అయిపోయింది కాబట్టి పిన్ని చిక్కుడాకులు అయితే నాకు కుదరలేదు, నేను పెట్టేశాను నైవేద్యము అని అన్నాను. ఇంకా పిన్ని గారు పెడుతున్నారు కాబట్టి సరేలే ఇక్కడికి వచ్చి నమస్కారం అయితే చేసుకొని చిన్న వీడియో తీసుకోవచ్చు కదా అని చెప్పని ఇలా వచ్చి ఇక్కడైతే నమస్కారం చేసుకొని నేను చిన్న వీడియో మీకు చూపిద్దాం కదా అన్నట్లయితే వీడియో తీశానండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇంతే అండి మా పూజ. అలాగే ఇంటి ఎదురుగా పిన్ని గారి పూజ కూడా అయిపోయింది. ఈరోజు చాలామంది ఎక్కువ శాతం చిక్కుడుగా అయితే చేసుకుంటారండి. మీకు ఉందా ఈ అలవాటు? ఇంకా మేమైతే చిక్కుడుకాయ చేసుకుంటాము.
ఇంక ఇక్కడ పిన్నిగారి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను కాబట్టి మొత్తం చిక్కుడుకాయలు అయితే గిల్లేసుకుని కూర అయితే ఇలా చేసానండి. ఇది ఒక్కొక్క ఊరి వైపు ఒక్కొక్క పద్ధతులు అయితే ఉంటాయండి కదా. మా వైపు అయితే ఇలా కర్రీ అయితే కంపల్సరీ చేసుకుంటారు. ఇంకా ఇది ఈవినింగ్ అండి, నైట్ టైము 7:30 అవుతుందనమాట. మా బాబు 6 o'clockకి బ్రేక్కి వస్తాడనమాట. వచ్చినప్పుడైతే చెప్పాడు, అమ్మ ఇంకా రేపైతే కేక్ కటింగ్ అనేది లేదమ్మా, కంపల్సరీ నేను ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ప్రీ ఫైనల్స్ జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ నేను స్కూల్కి వెళ్ళాల్సిందేను. రేపు ఎప్పుడు వస్తానో కూడా నాకు తెలియదు, 6కి వస్తానో బ్రేక్కి 5కి వస్తానో తెలియదు, కాబట్టి కేక్ కటింగ్ అయితే ఏమొద్దు, ఊరికనే మా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి చాక్లెట్స్ అయితే తీసుకురా, అలాగే మా సార్ వాళ్ళకి ఇవ్వడానికి కూడా వేరేగా స్పెషల్ చాక్లెట్స్ తీసుకుంటాడండి. అంటే డైరీ మిల్క్ పెద్దవి ఉంటాయి కదా, అవైతే తీసుకుంటాడు. ఇంక ఇక్కడికైతే ఎన్మార్ట్కి అయితే వచ్చామండి. ఎన్మార్ట్కి వచ్చేటప్పటికి ఇక్కడ సరే అని ఫస్ట్ మంచి ఉన్నాయన్నారు. సరే అని మంచి తీసుకున్న తర్వాత ఇంకొక ప్యాకెట్ కూడా కావాలంటే చెప్పాను అనమాట. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చి గులాబ్ జామున్ చేద్దామని, కనీసం గులాబ్ జామ్ అన్నా చేద్దాంలే, స్వీట్ ఏం లేదు కదా అని చెప్పని గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. అలాగే చిన్న ఆముదం డబ్బా అనమాట, హెయిర్ ఆయిల్లో మిక్స్ చేయడానికి. ఇంక ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి పర్క్ ఇంకో ప్యాకెట్ లేదక్క, మంచి ఉంది, మంచి తీసుకుంటావా ఈ రెండు అని అన్నారు. సరే అని ఇంకా మంచి అయితే తీసేసి పెర్క్ అయితే రెండు తీసుకున్నానండి. ఇంక ఇటు వచ్చి మా బాబు అయితే అమ్మ అమ్మ ఇటు ఇటు నేను షూట్ చేస్తానంటూ ఏంటేంటో తిప్పి తిప్పి షూట్ చేశాడండి. ఇంకా కొన్ని కావాల్సినవి ఉంటాయి కదండి, అవి అయితే తీసేసుకున్నాను నేను. ఇంకా ఇటు వచ్చేటప్పటికి ఐస్ క్రీమ్ అయితే గులాబ్ జామ్ చేయాలనుకున్నాను కాబట్టి ఐస్ క్రీమ్ కూడా తీసుకుందామని చెప్పని అనుకున్నానండి. ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వచ్చాను. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే జీవితం ఏముందండి. ఇంతకీ నేనేమనుకున్నాను, ఏం జరిగింది అనేది రేపటి వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంకా మా ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను రెండు. ఇంతలో మా బాబు అయితే ఇక్కడ ఈ టైగర్ బొమ్మలు అయితే చూపించి వీడియో తీయమన్నాడంటే నచ్చినాయి అంటే ఆ బొమ్మలు అయితే షూట్ చేసేసి ఇంకా రెండు ఫ్లేవర్స్ అయితే ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నానండి, మ్యాంగో అలాగే వెనిలా. ఇంక ఇదేనండి ఈరోజు వ్లాగు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రేపటి మా బాబు బర్త్డే వ్లాగ్లో అయితే కలుసుకుందాం. Thank you for watching Nunna Surekha's channel. Please support me.